Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
చంచల్ గూడ జైలు నుండి విడుదలైన బీఆర్ఎస్ సోషల్ మీడియా కన్వీనర్ మన్నె క్రిశాంక్.
పార్టీ కార్యకర్తకు ఎన్నికలు అనేటి కీలకం. అలాంటి ఎన్నికలు జరుగుతున్న సమయంలో ఎన్నికల ప్రచారంలో లేకుండా చేసే ప్రయత్నం కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది. తెలంగాణలో ఈరోజు కాంగ్రెస్ పాలనలో జరుగుతున్న వాస్తవాలను కేసీఆర్ గారు మాట్లాడారు. కరెంటు కోతలు కానివ్వండి, నీటి ఇబ్బందుల గురించి మాట్లాడారు. దానికి ఆధారంగా ఉస్మానియా యూనివర్సిటీ సర్క్యులర్ని కూడా చూపెట్టారు. ఆ తర్వాత మోసపూరితంగా, కుట్రపూరితంగా తెలంగాణ ప్రజలను మిస్లీడ్ చేయడానికి సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక ఫేక్ సర్క్యులర్ని ట్వీట్ చేసిరు వారి వ్యక్తిగత హ్యాండిల్లో. ఒరిజినల్ సర్క్యులర్ని మేము సోషల్ మీడియాలో పెట్టి రాష్ట్ర ముఖ్యమంత్రి ఎందుకు అబద్ధాలు చెప్తున్నారు, ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి విద్యార్థినీలు ధర్నాలు చేయడం వాస్తవం కాదా అని ప్రశ్నించినందుకు ఇవాళ చంచల్ గూడ జైల్లో పది రోజులు శిక్ష విధించిండ్రు కాంగ్రెస్ ప్రభుత్వం. కాంగ్రెస్ వాళ్ళ కోసం ఢిల్లీ నుంచి ఫేక్ వీడియో చేసిండ్రు కేంద్ర హోంమంత్రిది అని ఢిల్లీ నుంచి పోలీసులు వస్తుంటేనేమో ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం పోలీసులేమో వాళ్లకు శిక్ష ఇవ్వకుండా రక్షణ కల్పిస్తున్నారు. పొద్దున పట్టుకుంటారు, సాయంత్రం వదిలేస్తారు. కానీ మాకేమో ఇవాళ సరే సంతోషం, కోర్టు షరతులతోని విధించిన బెయిల్ ఉన్నది, డ్యూటీ పెట్టిర్రు, ప్రతిరోజు పోయి ఉస్మానియా యూనివర్సిటీలో సంతకం పెట్టాలి. కానీ నాకు సంతోషం, ఎందుకంటే ఈ కేసు బెయిల్ వచ్చింది కదా అని ఎవరు మర్చిపోవద్దు, గుర్తుపెట్టుకోండి ఈ కేసు. ఎందుకంటే గుర్తుపెట్టుకుంటేనే తేలుతుంది. బీఆర్ఎస్ నాయకులందరూ కూడా పోరాటం చేశారు. పాపం ఎంతోమంది న్యాయవాదులు వాళ్ళ వేరే కేసులను కూడా పక్కన పెట్టి పది రోజులు కేవలం ఇది ఒకటే కేసు, వాళ్ళ పర్సనల్ ఎన్నో కేసులు, ఒక న్యాయ వృత్తిలో వాళ్ళకి ఎన్నో కేసులు ఉంటాయి. కానీ కేవలం రోజు వాదనలు, రోజు జడ్జిలు మారుతుంటే మళ్ళీ మళ్ళీ వాదనలు, వాయిదా వేయడం. సాధారణంగా ఒక వార్త ఒక రోజు వస్తుంది పత్రికల్లో, ఓ ఫ్రంట్ పేజో సెకండ్ పేజో అట్లా వస్తుంది. తర్వాత మరుసటి రోజు ఎక్కడనో వెనక్కి పోతుంది, మూడో రోజు వచ్చేసరికి గాయమైపోతుంది. కానీ మా జర్నలిస్టులు మిత్రులు అందరూ కూడా ఇవాళ వరకు పది రోజులు కూడా ఈ వార్తను రాస్తూ ఇవాళ రక్షణగా నిలబడ్డారు. బీఆర్ఎస్ పార్టీ నాయకులు, సోషల్ మీడియా వాళ్ళు అందరూ కూడా దీని గురించి మాట్లాడుతూ ఉన్నారు. సాక్షాత్తు కేటీఆర్ గారు ప్రెస్ మీట్ పెట్టి ఛాలెంజ్ చేశారు. కానీ మీరు గమనించండి, ఇంతమంది మాట్లాడుతున్న రేవంత్ రెడ్డి గారు కనీసం ఒక్కసారన్నా స్పందించిర్రా?
నేను తప్పు చేయలేదు అని అనలేదు ఆయనే, తప్పు చేసినా అని అనలేదు ఆయనే, మౌనంగా ఉన్నాడు. కేటీఆర్ గారు ఏకంగా ఛాలెంజ్ చేసిర్రు, నేను పెట్టింది తప్పు అయితే ఆయన కూడా జైలుకి రావడానికి సిద్ధంగా ఉన్నారు అని అన్నారు. ఎంతోమంది ఎన్నికల ప్రచారంలో ఉన్న సమయంలో అటు కేసీఆర్ గారు వాకప్ చేయడం, హరీష్ రావు గారు ట్వీట్ చేయడం, జగదీశ్వర్ రెడ్డి గారు నల్గొండ జిల్లా నాయకులు అందరినీ పెట్టుకొని ప్రెస్ మీట్ పెట్టడం, కేటీఆర్ గారు ఒకవైపు ఎన్నికల ప్రచారం ఉంటే జైలుకి రావడం, ఒక సమిష్టి పోరాటం నడిచింది. బీఆర్ఎస్ పార్టీ న్యాయవాదులు, జర్నలిస్టులు, ఎందుకంటే వీళ్ళు ప్రజాపాలన అని చెప్పుకున్నారు, ఇందిరమ్మ పాలన అని చెప్పుకున్నారు, కానీ దొంగ కేసులు పెట్టి ఇవాళ జైల్లో వేయడం జరిగింది. కానీ భయపడేది లేదు. ఈ కేసుని ఎట్టి పరిస్థితుల్లో కూడా మర్చిపోకండి. అయితే నాకన్నా శిక్ష రావాలి, లేదు కేటీఆర్ గారి కన్నా శిక్ష రావాలి, లేకుంటే రేవంత్ రెడ్డి గారి కన్నా శిక్ష రావాలి, అంతే బస్. ఈ కేసు నడవాలి, అటో ఇటో తేలాలి. ఈ వల్ల అసలు వాస్తవానికి బయటికి రానని అనుకున్నా, ఎందుకంటే మూడు రోజుల సెలవు, ఎన్నికల ప్రచారం కూడా గడువు అయిపోతుంది. కానీ అందరూ కూడా పోరాటం చేసి నిమిషం నిమిషము బెయిల్ వచ్చే విధంగా పోరాటం చేసి న్యాయవాదులు కానివ్వండి, మిత్రులు, సోదరులు అందరూ కూడా, కుటుంబ సభ్యులు, సతీమణి కూడా పోరాటం నేర్చుకుంది. ఇన్ని రోజులు నేనే ఉద్యమం ఉద్యమాలు చేసినా అని అనుకున్నా, ఈసారి ఆమె పోరాటం చేసింది, అందరు కలిసి పోరాటం చేసి బెయిల్ సాధించిర్రు. ఎన్నికల ప్రచారానికైతే దూరం పెట్టిర్రు, కానీ ఓటు హక్కు కూడా రాకుండా అవుతుంది కావచ్చు అని భయపడ్డా, కానీ ఓటు హక్కు కల్పించిన అందరు. ఇవాళ ఈ వ్యవస్థ వ్యవస్థలో ఉన్న ప్రజాస్వామిక వాదులందరూ కూడా కలిసి పోరాటం చేసి నాకు ఓటు హక్కు కల్పించిర్రు. పదమూడో తారీఖున ఓటింగ్కి వస్తాను, బీఆర్ఎస్ పార్టీకి ఎన్నికల్లో ఓటేస్తాను అని అసలు నమ్మకము లేకుండే కానీ ఇవాళ ఆ అవకాశం దొరికింది. అందరు కూడా పేరు పేరున కృతజ్ఞతలు. జై తెలంగాణ.